డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం రావులపల్లె గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నిర్వహించిన మీడియా సమావేశం నందు అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చీర్ల జగ్గిరెడ్డి గారు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు సంవత్సర కాలం పూర్తయిన తరుణంలో వారు మహానాడు అనే కార్యక్రమం కడపలో ఏర్పాటు చేసుకున్నారు. ఈ రోజు సంవత్సరం పాలనలో ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను గాలికి వదిలేసి అమరావతిని డెవలప్ చేయడానికి చూస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలలో ఏ ఒక్క మాట మీద నిలబడకుండా ఉన్నారు. కానీ జగన్ ప్రతి ఒక్క హామీని నెరవేర్చారని జనమే చెప్పుకుంటున్నారు. మహానాడు కార్యక్రమం అనేది లోకేష్ కి డప్పు కొట్టే కార్యక్రమం అన్నారు. చంద్రబాబు నాయుడు ఈ 9-10 నెలల్లో సంపద సృష్టించిన దానికన్నా చేసినప్పుడే దానికి రెండింతలు ఉంది అన్నారు. అలాగే లోకేష్ ని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించాలనుకుంటున్నారని టీడీపీ వాళ్ళు అనుకుంటున్నారని, ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ కన్నా కలెక్టింగ్ ప్రెసిడెంట్ గా బాగా సూట్ అవుతారని ఆయన అన్నారు. కరెంటు ఛార్జీల పేరుతో ప్రజలపైన మోయలేని భారం మోపింది కూటమి ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రం అంతా కూడా జరుగుతున్న పరిస్థితులన్నీ చూసి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే మిన్నగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఏ ఒక్క మాట మీద కూడా నిలబడకుండా ఈరోజు రాష్ట్ర ప్రజానీకాన్ని అంతా కూడా మోసం చేయడమే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పని అని చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే బాగుందని ప్రతి ఒక్కరి నోటంటా వస్తూ ఉంటే దాన్ని చూసి వారవలేనటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఉన్న భయంతోనే ఇవాళ కడపలో మీటింగ్ ఏర్పాటు, కడపలో మహానాడు కార్యక్రమం పెట్టారు. కడప ప్రజలకు కూడా పత్రికాముఖంగా తెలియజేస్తూ ఉన్నా, మీకు అక్కడ ఎంతమంది టీడీపీ నాయకులున్నా లేదా ఎంతమంది ఎవరో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలున్నా మీ మీద ప్రేమతో కాదు చంద్రబాబు నాయుడు గారు మహానాడు కడపలో పెట్టాడు. కడప పులిబిడ్డగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయం వేసి అక్కడ మీటింగ్ పెట్టి ఏదో నాలుగు మాటలు మాట్లాడి దాన్ని ప్రపంచం అంతా చూడండి మేము కడపలోనే మీటింగ్ పెట్టామని ఏదో గొప్పగా చెప్పుకుని ప్రజాభిప్రాయాన్ని మార్చడం కోసమే ఈ రకమైన తాపత్రయాలను పడుతున్నారు. ముఖ్యంగా వారు మీటింగ్ పెట్టుకుంటే మేము కూడా ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి మేము ఖండించాం. కానీ ఏదైతే మరి కడపలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంటే ఆ విగ్రహం చుట్టూ మరి ఏదైతే వారి తెలుగుదేశం